హాయ్, నమస్తే, welcome back to my channel. నా పేరు పావని. బ్రేక్ఫాస్ట్ తిన్నాక గంటకోసారి ఆకలి వేస్తుంది కదా, అదే ఈ దోశ తిన్నారంటే ఆ టెన్షనే లేదు. ఈ దోశ వల్ల పొట్ట నిండుగా ఉంటుంది. అలాగే అత్యధికంగా ప్రోటీన్స్, ఫైబర్, ఐరన్, మినరల్స్ను కూడా సమృద్ధిగా ఉండేలా చేస్తుంది. దీనివలన షుగర్ కంట్రోల్లో ఉండడమే కాకుండా ఎముకలను కూడా దృఢంగా ఉంచుతుంది. ఎందుకంటే ఎక్కువసేపు ఆకలి వేయదు కాబట్టి బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. ఇలా చెప్పుకుంటూ పోవాలే కానీ చాలానే హెల్త్ బెనిఫిట్స్ కలిగి ఉంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చుతుంది. ఇప్పుడైతే ఈ ఆరోగ్యకరమైన దోశని క్రిస్పీగా, టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం పదండి. దీనికోసం ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో 1 కప్పు వరకు సజ్జలను వేసుకోవాలి. అలాగే అదే 1 కప్తో పొట్టు పెసరపప్పును వేసుకోవాలి. ఏ కప్తో అయితే వేసుకున్నారో అదే కప్పుతో అరకప్పు వరకు బియ్యంను వేసుకోవాలి. ఇందులోని 1 టీ స్పూన్ మెంతులను కూడా వేసుకొని ఇందులోని నీళ్లు కూడా వేసుకోవాలి. ఇదే విధంగా నీళ్లు వేసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత చూస్తే ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇందులోని వేరే మంచినీళ్ళు కూడా వేసుకోవాలి. మంచినీళ్ళు వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక రాత్రంతా నాననివ్వాలి. తెల్లవారు లేచి చూస్తే ఈ విధంగా బాగా నాని ఉంటాయి. ఇప్పుడు ఈ నానిన పప్పులను అన్నం వచ్చిన రేకులు తీసుకొని అందులో వడకట్టుకోవాలి. పెసరపప్పుకు ఉన్న పొట్టుతో సహా వేసేయాలి. అస్సలు ఇంకోసారి కడగకూడదు. ఇప్పుడు దీన్ని కాసేపు పక్కన పెట్టి ఇప్పుడు గ్రైండర్ ఆన్ చేసి ఇప్పుడు వడకట్టిన పప్పులను వేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం పప్పులను ఒకేసారి వేసేయాలి. మీ గ్రైండర్ సైజుని బట్టి వేసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకొని మధ్య మధ్యలో చేతితో కలుపుకుంటూ ఈ విధంగా రుబ్బుకోవాలి. పప్పు నలుగుతున్నప్పుడే 4 పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలి. ఇందులోనే 1 టీ స్పూన్ అల్లం ముక్కలను, అలాగే పావు టీ స్పూన్ ఇంగువ, అలాగే 1 టీ స్పూన్ సాల్ట్ను కూడా వేసుకొని మరొక 10 మినిట్స్ పాటు రుబ్బుకోవాలి. 10 మినిట్స్ తర్వాత చూస్తే పిండి అనేది ఈ విధంగా బాగా నలిగి ఉంటుంది. ఇలా నలిగిందంటే పిండి అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఈ పిండిని వేరే ఒక బౌల్లోకి తీసుకోవాలి. బౌల్లోకి తీసిన తర్వాత చూస్తే ఈ విధంగా కన్సిస్టెన్సీ అనేది ఉంటుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టి 4-5 గంటలు పక్కన పెట్టుకోవాలి. 5 గంటల తర్వాత మూత తీసి చూస్తే పిండి అనేది ఈ విధంగా డబుల్ అయి ఉంటుంది. అంటే బాగా పులిసిందనమాట. ఇలా పులిస్తేనే దోశ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఒకసారి గరిటతో బాగా కలుపుకోవాలి. రుబ్బేటప్పుడే సాల్ట్ అలాగే మిగతా ఐటమ్స్ కూడా వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు అసలు ఏమీ వేయనవసరం లేదు, డైరెక్ట్గా దోశ వేసేసుకోవచ్చు. ఇప్పుడు దోశ పిండి అనేది కొంచెం గట్టిగా ఉంది కాబట్టి కొంచెం నీళ్లు వేసుకుని కొంచెం పలుచగా దోశ బ్యాటర్లా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్ పైన బటర్ కానీ నెయ్యి కానీ వేసి ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు పెనం పైన గరిటెతో ఈ విధంగా దోశ పిండిని వేసుకొని మనకు ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా వేసుకోవచ్చు. దోశ ఉడికేటప్పుడు మధ్యలో ఈ విధంగా బటర్ వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది.
ఒక 2 నిమిషాల తర్వాత రెండో వైపు కూడా ఈ విధంగా ఫ్లిప్ చేసి కాల్చుకోవాలి. రెండో వైపు కూడా కాల్చిన తర్వాత ఈ విధంగా ప్లెయిన్ దోశ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎగ్ దోశను కూడా ఇదే విధంగా వేసుకోవాలి. పెనంపై దోశ వేసుకున్న తర్వాత ఈ విధంగా దోశ ఒక 2 మినిట్స్ కాలిన తర్వాత 2 గుడ్లను తీసుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత పైన కొంచెం గరం మసాలా వేసుకోవాలి. అలాగే ఇంకాస్త టేస్ట్ కోసం టమాటో చట్నీ కూడా పైన వేసుకుని కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఎగ్ దోశ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పిల్లలు ఇష్టపడే చీజ్ దోశ కోసం ప్యాన్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా దోశను వేసుకోవాలి. దోశని 2 నిమిషాలు కాల్చుకోవాలి. ఆ తర్వాత పైన బటర్ వేసుకోవాలి. అలాగే పైన 2 టేబుల్ స్పూన్ల టమాటో చట్నీని కూడా వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. టమాటో చట్నీ వేసుకున్న తర్వాత ఈ విధంగా 2 చీజ్ క్యూబ్స్ని తీసుకుని ఈ విధంగా ఈవెన్గా తురుముకోవాలి. చీజ్ వేసుకున్నాం కాబట్టి చీజ్ మెల్ట్ అయ్యేంత వరకు ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగా కాల్చుకోవాలి. ఈ కాల్చిన చీజ్ దోశను పిల్లలైతే చాలా బాగా ఇష్టపడతారు. అలాగే ఈ దోశలను వెంటనే వేడిగా ఉన్నప్పుడు తింటే చాలా బాగుంటుంది. అందులోనూ టమాటా చట్నీతో కలిపి తీసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎంతో టేస్టీగా రుచిగా ఉండే టమాటా చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం పదండి. దీనికోసం మిక్సీ జార్ తీసుకుని 2 మీడియం సైజ్ టమాటాలను కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే 8 ఎండుమిరపకాయలను కూడా వేసుకోవాలి. ఇందులోనే తొక్కు తీసిన 10 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలి. వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుని ఇప్పుడు కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక చిన్న సైజ్ మిక్సీ జార్ తీసుకొని అందులోనే 2 టేబుల్ స్పూన్ పుట్నాల పప్పు వేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గ్రైండ్ చేసిన దాన్ని ఒక బౌల్లో వేసుకోవాలి. ఆ వేసుకున్న బౌల్లోని హాఫ్ కప్ వరకు కూడా నీళ్లను వేసుకోవాలి. ఇప్పుడు ఎక్కడా కూడా ఉండలు లేకుండా ఈ విధంగా స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కలిపిన దాన్ని కాసేపు పక్కన పెట్టి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకోవాలి. ఆ ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరిగిన తర్వాత ఇందులోని అర టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ మినపగుళ్ళను కూడా వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ శనగపప్పును కూడా వేసుకోవాలి. ఇందులోనే కొన్ని కరివేపాకు రెమ్మలు వేసుకొని ఒక 2 మినిట్స్ వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత ఇదే ప్యాన్లో పక్కన ఉంచిన టమాటా పేస్ట్ని వేసుకోవాలి. మరొక 2 మినిట్స్ కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు బాయిల్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా బాగా ఉడికి ఉంటుంది. ఇప్పుడు ఇందులోని 1 కప్పు వరకు మంచినీళ్ళను వేసుకోవాలి. నీళ్లు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇది ఇలా కలిపిన తర్వాత పక్కన ఉంచిన పుట్నాల పప్పు నీళ్లను కూడా వేసుకోవాలి. ఈ టమాటా చట్నీలో పుట్నాల పప్పు నీళ్లు కూడా బాగా కలిసే విధంగా 1 మినిట్ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కలిసిన తర్వాత ఇందులోని 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని సాల్ట్ కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. మూత పెట్టి కనీసం ఒక 3 మినిట్స్ పాటు బాయిల్ చేసుకోవాలి. 3 మినిట్స్ తర్వాత చూస్తే ఈ విధంగా టమాటా చట్నీ అనేది కొంచెం దగ్గర పడుతుంది. ఇలా ఉంది అంటే టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయినట్టేనండి.
ఇంతేనండి, Health Benefits కలిగిన ఈ దోశతో పాటు టమాటా చట్నీని కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ దోశని ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. అలాగే ఈ దోశను రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలను చేకూరేలా చేస్తుంది. ఈ హెల్తీ బ్రేక్ఫాస్ట్ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో హెల్తీ రెసిపీస్ కోసం ఇప్పుడే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ రెసిపీని షేర్ చేసుకోండి. అలాగే లైక్ చేసి హైప్ కూడా ఇవ్వండి. మరొక హెల్తీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.